ఎవరు ఒక లేచి మిగతా వాళ్ళు ఎంత క్లేదు అంటే ఆయన డౌట్ అండి ఆయన ఉన్నట్టడు అని మన్నాడు నేనే ఒప్పుకున్నాను మీరు ఒప్పుకోకపోతే క్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభు కాదు ప్రపంచం అంతటికీ ఆయన ప్రభువే నో క్యాస్ట్ అండ్ క్రీట్ ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది అవునా కాదా మేము హిందువులో హైందవ్యంలో ఉండి మేము స్వర్గమా అని అంటాము మీరు పరలోకమా అని అంటాము మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుతోనే ఎందుకని అంటే భగవంతుడు మీద పరలోకం చేరటానికి నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు పరిశుద్ధాత్మను మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు మనందరూ దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది ఏ దారి తెలియకపోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దారి ఓపెన్ అవుతుందా అటువంటిది అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు రకరకాల జాతరలు తిప్పి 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 Thank <laughs> you.